Pratap Reddy ఇంటికి వెళ్ళడమే ప్రోగ్రామ్, ఇంకేం బయట ప్రోగ్రామ్ ఏం లేదు. సి గారు, మాకు వ్యవస్థ మీద నమ్మకం ఉంది, మీరు నోటీస్ ఇస్తే మేము తొడదట్టి రాండి, మీరు ఎవరు అని అన్నారు.
కొంచెం వెనక్కి జరగండి అన్న. అన్న కొంచెం.
ఆయన వస్తాడు అనుకోండి, మీరు వచ్చారే, ఆయన కదా తొడదట్టింది, రాండి మీ ఎంత చేస్తానని. మేమయ్యా మేము తొడదట్టేవాళ్ళం కాదు, ఆ పరిస్థితి కాదు, మేమేదో మామూలుగా ఉండేవాళ్ళం అంటే ఆయన తొడదట్టి మిమ్మల్ని పంపించేం లాభం, మేమేం చేసాము, తొడదట్టింది ఆయన, మళ్ళీ రాండి మీరు మీ అంత తేలుస్తానని చెప్పి ఆ ఇంటి చుట్టూ పోలీసులు పెట్టుంటారంట, వాళ్ళ ఇంటి చుట్టూ దారి పొడిగితే పోలీసులు పెట్టుంటారంట. ఆయన ఫోన్ చేశాడు పాపం.
వెనకాల స్పీకర్ చేసుకో.
అసలు చెల్లు కావాలి కార్యక్రమం లేదు కదా, ఆ కార్యక్రమానికి పిలుపు ఇవ్వలేదు కదా, ఎవరో రాసింది తప్ప.
అనకూడనటువంటి మాటలు, మాట్లాడరానటువంటి మాటలు నా మీద కానీ, నా సోదరుడు శాసన మండలి సభ్యులుగా ఉన్నటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారి మీద కానీ శాసనసభ్యుడు వచ్చి మాట్లాడడం జరిగింది. ఆయన ఏం చెప్పాడు, మీకు ధైర్యం ఉంటే కావలిలో అడుగు పెట్టండి అన్నాడు. మేము ధైర్యానికో లేదా ఆయన తొడగొడితే అయ్యా ఆయన తొడగొట్టాడు కాబట్టి మేము వెళ్ళాలనే పౌరుషానికో కాదు, మేము మాకున్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరితో మా రీజనల్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి వ్యక్తి కారుమూరు నాగేశ్వరరావు గారు మాజీ మంత్రి, ఆయన ఈరోజు అక్కడికి వస్తున్నాడు కాబట్టి మేము అందరం కలిసి వెళ్ళి ఆ కుటుంబాన్ని అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుల్ని కార్యకర్తలతో మాట్లాడాలని వెళ్తుంటే ఈరోజు దానికి సంబంధించి పోలీసులు సిఐ గారు వచ్చి వేదాయపాలెం సిఐ గారు మాకు నోటీసులు ఇచ్చి ఓ పక్క చంద్రశేఖర్ రెడ్డిని నిర్బంధించి మాకు సంబంధించినటువంటి నాయకుల్ని అదేవిధంగా దారిలోనే నాగేశ్వరరావు గారిని అటకాయించి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి ముందు భారీ బందోబస్తు పెట్టి మేము ఎప్పుడు చూడలేదు ఇటువంటి విపత్కర పరిస్థితులు. అంటే మీ ఉద్దేశం తొడదడితే ఆయన ఆయన తొడదట్టిన దానికి మద్దతుగా పోలీసులు వస్తున్నట్టుగా కనపడుతుంది. అంటే మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు, ఈ ప్రభుత్వం చేసేటువంటి అవినీతి అక్రమాల గురించి మాట్లాడకూడదు. ఈరోజు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ దగ్గరికి పోయి ఫోన్లు చేసి మీ స్థాయి అంతా మీరు మాట్లాడతారా అని చెప్పి చెప్పి బెదిరిస్తారు. ఎవడన్నా ఫ్లెక్స్ కడితే మీరు ఫ్లెక్సీ కట్టే అధికారం మీకు ఎక్కడుంది, ఏదన్నా కడితే తెలుగుదేశం వాళ్ళు కట్టాలా, మేము కాపాడాలా ఫ్లెక్సీని ఊరు చెంచకుండా, కానీ మీరు కట్టడానికి లేదని చెప్పి చెప్పి పోలీసు వాళ్ళు వచ్చి చించేస్తారు. ఎప్పుడు చూడలేదు ఇంత వింత పోకడి. అందుకే ఎమర్జెన్సీ రోజులను తలపించేటువంటి విధంగా ఇవి ఉన్నాయి. కాబట్టి మేము శాంతియుతంగా వెళ్ళాలనుకున్నటువంటి దానికి వీళ్ళు అడ్డంకులు సృష్టించడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మేము కార్యక్రమం అనుకున్నామో దానికి ఏం చెప్తున్నారంటే పోలీసులు ఈరోజు ఒక్కరోజు వాయిదా వేసుకోండి సార్, రేపు వెళ్దురు అని చెప్పి. దాని అర్థమైంది, ఈరోజు అందరు వస్తారు, నాయకులు అందరూ కలిసి వెళ్తారు. కాబట్టి ఈ రోజు కనుక దాన్ని మినహాయిస్తే మరలా అందరూ గుమ్ముకోవడం కష్టం, కలవడం కష్టం. కాబట్టి ఏదో ఒక విధంగా వీటిల్ని నీరు కార్చాలా, ఈ కార్యక్రమాలు ఏమి జరగకూడదు, ఈ జిల్లాలో అవినీతి జరుగుతుంది అనేటువంటి బయటకు పొక్కకూడదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పెద్దల దృష్టికి కూడా ఈ జిల్లా అవినీతి పోకూడదు కాబట్టి ఈ జిల్లాలో ఉండే పోలీసు ఉన్నతాధికారులు ఆ ఎమ్మెల్యేల కొమ్ము కాస్తా వాళ్ళు చెప్పినటువంటి మాటలు వింటా పోలీసులు మా మీదకి పురమాయించి ఈరోజు మమ్మల్ని నిర్బంధించి నిరోధించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతుంది, రాజ్యాంగ విలువలు పడిపోతున్నాయి. ఇటువంటి దురదృష్టకరం దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎన్నడూ చూడలేదు. కాబట్టి మేము ఎప్పటికి కూడా జిల్లా ఎస్పీ గారిని కోరేది, శాంతియుతంగా మేము ఏదైతే వెళ్ళాలనుకున్నామో వాటిని మీరు అనుమతించండి. మీరు అనుమతించకుండా మీ అంతటి మీరుగా మా మీద పోలీసు ప్రయోగించి మా నాయకులు కార్యకర్తల మీద దొంగ కేసులు పెట్టాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉన్నట్టుగా మాకు అర్థమవుతుంది. మేము వెళితే మరలా మా పోలీసులు కూడా ఏదో ఒక విధంగా వీళ్ళు వాళ్ళ మీద దాడి చేశారని చెప్పి చెప్పి ఇంకొక త్రీ not seven కట్టేదానికో లేకపోతే దానికి ఏదన్నా ఎస్సీ ఎస్టీ జోడించేదానికో, ఎందుకంటే మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి విషయం విన్నాం, మీ అంతటా మీరు పడి మీ చెయ్యి దెబ్బ తగిలితే ప్రసన్న కుమార్ రెడ్డి మా చెయ్యి ఎరగొట్టాడు అని చెప్పి చెప్పిన పోలీసులు పోయి కేసు పెట్టారు. పాపం ఆయన మీద ఒక త్రీ not seven నమోదైంది. కాబట్టి ఎప్పుడు చూడలే ఇంత దుర్మార్గం అనేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే. ఎందుకంటే గతంలో భూమా నాగిరెడ్డి గారు ఎవరినో పట్టుకుంటే ఆయన మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడు ఆ రోజు. ఈ రోజు అదే పందా కొనసాగుతుంది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి మీ దుర్మార్గం అనేటువంటి ఆలోచన నాకు అర్థమైంది ఏంటంటే, ఏదో ఒక విధంగా వీళ్ళు బయటకు వస్తే గొడవలు చేస్తే వీళ్ళందరి మీద మరలా పెట్టి జైలుకి పంపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నట్టు ఉంటారు మీరు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇటువంటి వాటికి ఏం భయపడం.